ఎయిర్పోర్ట్ సిబ్బందిని తప్పించుకుని పదమూడేళ్ల ఆఫ్ఘన్ బాలుడు కాబూలు నుంచి ఢిల్లీకి విమానంలో వచ్చాడు. అది కూడా ల్యాండింగ్ గేర్ లోపల దాక్కుని రెండు గంటల పాటు ల్యాండింగ్లో ప్రమాదకరంగా ప్రయాణించాడు. ఆదివారం ఉదయం జరిగిన ఈ ఘటన సోమవారం వెలుగులోకి వచ్చింది. అధికారిక వర్గాల సమాచారం ప్రకారం కామ్ ఎయిర్ విమానం కాబూల్ నుంచి బయలుదేరి ఆదివారం ఉదయం పదకొండు గంటలకు ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో ల్యాండ్ అయ్యింది. విమానం ల్యాండ్ అయిన తర్వాత ఆ విమానం వద్ద ఓ బాలుడు తిరుగుతూ ఉండటాన్ని అక్కడ సిబ్బంది గమనించారు. వెంటనే అప్రమత్తమైన సిబ్బంది ఆ బాలుడిని పట్టుకుని సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ కు అప్పగించారు. అధికారులు ఆ బాలుడిని ప్రశ్నించగా అతను కుందూజ్ నగరానికి చెందినవాడిగా చెప్పాడు. సరదా కోసమే తను ఇలా చేశానని, ఇందులో ఉన్న ప్రమాదం గురించి తనకు తెలియదని ఆ బాలుడు చెప్పాడు. బాలుడు మైనర్ కావడంతో అతనిపై చట్టపరమైన చర్యలేవీ తీసుకోలేదు. అతను వచ్చిన విమానంలోనే తిరిగి ఆఫ్ఘనిస్తాన్కు ఆ బాలుడిని పంపించినట్లు అధికారులు చెప్పారు.